Gel amino acid అనేది డ్రిప్ ఫర్టిగేషన్కు ఎక్సలెంట్గా సెట్ అవుతుంది, కానీ పిచికారీకి ట్యాంక్ మిక్స్కు సరిపోదు. మన రీసెర్చ్లో తెలిసింది ఏంటంటే జెల్ అమినో యాసిడ్లో ఎఫ్ ఫోర్ ఫార్ములా యాడ్ చేసిన, పురుగు మందు కలిపిన, లేదంటే plant growth promoters gibberellic acid, nitrobenzene కలిసిన సెడిమెంటేషన్ ఏర్పడుతుంది. ఈ అమినో యాసిడ్స్ అనేటివి డ్రిప్లో ఇవ్వడం వల్ల మనకు మొక్కకు తక్షణ శక్తి ఇవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. మొక్కకు తక్షణం శక్తి ఇవ్వడానికి జెల్ అమినో యాసిడ్స్ వాడచ్చు. ఇక్కడ గమనిస్తే మనము జెల్ అమినో యాసిడ్స్లో ఇన్సెక్టిసైడ్, ఎఫ్ ఫోర్ ఫార్ములా, తర్వాత జిబ్బరెలిక్ యాసిడ్ ఇవన్నీ కలిపిన తర్వాత సెడిమెంటేషన్ ఏర్పడింది, చూడొచ్చు మీరు. సో ఇదంతా సెడిమెంటేషనే. ఓకే, సో మనకు ఇక్కడ కూడా చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనము సో జెల్ అమినో యాసిడ్ ఇది. సో మనము ఈ నైట్రోబెంజిన్, జిబ్బరెలిక్ యాసిడ్ యాడ్ చేస్తే వెంటనే సెడిమెంటేషన్ ఏర్పడుతుంది. సో కాబట్టి జెల్ అమినో యాసిడ్స్ అనేటివి డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వడం వల్ల మొక్కకు తక్షణ శక్తి అందుతుంది. ఓకే, అదొకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.